నమస్కారం, మా గల్ఫ్ న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు 6 దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. అగ్రికల్చర్ ల్యాండ్పై క్రిప్టో కరెన్సీ మైనింగ్పై అబుదాబి నిషేధం విధించింది. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై 1,00,000 దిర్హాంల ఫైన్ విధిస్తామని హెచ్చరించారు. ఉల్లంఘనలు రిపీట్ అయితే జరిమానా మొత్తం రెట్టింపు అవుతుందని స్పష్టం చేసింది. పలు ఫార్మ్లలో ఉల్లంఘనలను అధికారులు గుర్తించారని, ఈ నేపథ్యంలో నిషేధం విధించినట్లు అబుదాబి వ్యవసాయం మరియు ఆహార భద్రతా అథారిటీ అడప్సా వెల్లడించింది. 2024లో ఫార్మ్స్లో క్రిప్టో మైనింగ్ చేస్తున్నప్పుడు పట్టుబడిన వారికి 10,000 దిర్హాంల వరకు జరిమానా విధించారు. ఇప్పుడు ఆ జరిమానాను 900% పెంచారు. క్రిప్టో కరెన్సీ మైనింగ్లో పార్టిసిపేట్ అయ్యే ఫార్మ్స్ యజమానులు, రెంటర్స్ ఇద్దరిని బాధ్యులుగా గుర్తిస్తామని వెల్లడించారు. ఇటువంటి పద్ధతులు వ్యవసాయ స్థిరత్వం, జీవన భద్రతపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయని అధికారులు తెలిపారు. అలాంటి వాటికి విద్యుత్ లాంటి సేవలను నిలిపివేస్తారని పేర్కొన్నారు. ఉల్లంఘించిన వ్యక్తులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం విస్తరణ కొనసాగుతుందని, అంతర్జాతీయ విమానయాన సంస్థలను ఆకర్షించేలా సామర్థ్యాన్ని పెంచుతున్నట్లు పౌర విమానయాన తాత్కాలిక డైరెక్టర్ జనరల్ దువైజ్ అల్ ఒటైబీ తెలిపారు. కువైట్ ప్రస్తుతం అనేక ప్రధాన పౌర విమానయాన ప్రాజెక్టులను అమలు చేస్తోందని, ముఖ్యంగా ఏటా 25 మిలియన్లకు పైగా ప్రయాణికులకు వసతి కల్పించేలా రూపొందించబడిన కొత్త టెర్మినల్ 2 గురించి అల్ ఒటైబీ వివరించారు. అదనపు ప్రాజెక్టులలో కొత్త రన్వే, ప్రత్యేక భవనాలు, ఆధునిక నియంత్రణ టవర్, గ్రౌండ్ సర్వీసులకు అప్డేట్లు, నావిగేషన్ వ్యవస్థల ఆధునీకరణ ఉన్నాయని వెల్లడించారు. విమానాశ్రయ విస్తరణ ప్రణాళికలు ప్రయాణికుల సామర్థ్యాన్ని పెంచుతాయని, వాణిజ్యం, పర్యాటకం మరియు పెట్టుబడులకు మద్దతు ఇస్తాయని భావిస్తున్నట్లు తెలిపారు. కొత్త ప్రాజెక్టులు ప్రయాణికులకు సురక్షితమైన మరియు మరింత సౌకర్యవంతమైన అనుభవాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయని తెలిపారు. ప్రయాణికులు వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి స్మార్ట్ సిస్టమ్లు మరియు ఎలక్ట్రానిక్ గేట్లతో సహా డిజిటల్ టెక్నాలజీ వ్యవస్థ అప్గ్రేడ్లు జరుగుతున్నాయని కూడా ఆయన వెల్లడించారు. వేసవి సెలవుల కాలంలో ప్రయాణికుల రద్దీ 4.5 మిలియన్లకు చేరుకుందని, గత సంవత్సరం ఇదే కాలంతో పోలిస్తే 5% పెరుగుదల ఉందని అల్ ఒటైబీ గుర్తించారు. 2027 నాటికి వార్షిక ప్రయాణికుల రద్దీ 20 మిలియన్లను దాటవచ్చని ఆయన పేర్కొన్నారు. Saudi Arabia General Authority for Statistics ప్రకారం సౌదీలు మరియు సౌదీయేతరులు మొత్తం నిరుద్యోగ రేటు 2025 రెండవ త్రైమాసికంలో 3.2% చేరుకుంది. మొదటి త్రైమాసికంతో పోలిస్తే రెండవ త్రైమాసికంలో మొత్తం నిరుద్యోగ రేటు 0.4% పెరుగుదలను నమోదు చేసింది. అయితే 2024 రెండవ త్రైమాసికంతో పోలిస్తే 0.1% స్వల్ప వార్షిక తగ్గుదల నమోదు చేసింది.
సౌదీలు మరియు సౌదీయేతరుల మొత్తం వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు 67.1%కి చేరుకుంది. ఇది మునుపటి త్రైమాసికంతో పోలిస్తే 1.1% పాయింట్లు తగ్గింది. కానీ గత సంవత్సరంతో పోలిస్తే 0.9% పాయింట్లు పెరిగింది. ఇక సౌదీ పౌరులలో నిరుద్యోగిత రేటు 0.5% పాయింట్ల పెరుగుదలతో 6.8%కి చేరుకుంది. సౌదీ పౌరుల లేబర్ మార్కెట్ రేటు 49.2%కి చేరుకుంది. సౌదీ మహిళల నిరుద్యోగిత రేటు 0.8% పాయింట్లు పెరిగి 11.3%కి చేరుకోగా వారి లేబర్ మార్కెట్ రేటు 1.8% పాయింట్లు తగ్గి 34.5%కి చేరుకుంది. సౌదీ పురుషుల నిరుద్యోగిత రేటు 4.3%కి పెరగ్గా వారి లేబర్ మార్కెట్ రేటు 2.4% పాయింట్లు తగ్గి 64%కి చేరుకుంది. 15 నుంచి 24 సంవత్సరాల వయసు గల యువ సౌదీ మహిళల్లో ఉపాధి జనాభా నిష్పత్తి 13.8%గా ఉంది. సౌదీ యువ పురుషులలో ఉపాధి జనాభా నిష్పత్తి 28%కి చేరుకుంది. 25 నుంచి 54 సంవత్సరాల వయసు గల సౌదీలలో ఉపాధి జనాభా నిష్పత్తి 63.3%కి చేరుకుంది. ఇక నేరుగా కంపెనీలకు దరఖాస్తు చేసుకోవడం 72.4% మంది ఉద్యోగాలు పొందుతున్నారు. జాతీయ ఉపాధి వేదిక జదరత్ ద్వారా 56.3% మంది ఉద్యోగాలు పొందుతున్నారు. స్నేహితులు లేదా బంధువుల రిఫరెన్స్ ద్వారా 50.5% మంది ఉద్యోగాలు పొందుతున్నట్లు స్టాటిస్టిక్స్ అథారిటీ నివేదిక వెల్లడించింది. బెంగాల్ కల్చరల్ సొసైటీ వార్షిక ఉత్సవమైన శరదుత్సవ్ను అడ్లియాలోని తెలుగు కళాసమితి హాల్లో అధికారికంగా ప్రారంభించింది. ప్రారంభ కార్యక్రమానికి అనేక మంది ప్రముఖులు హాజరయ్యారు. బహ్రెయిన్లోని భారత రాయబార కార్యాలయం రెండవ కార్యదర్శి గిరీష్ పూజారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సాయంత్రం అధికారిక ప్రారంభోత్సవం తర్వాత వక్తలు ప్రసంగించారు. భారతీయ సంస్కృతి, ఉత్సవ ప్రాముఖ్యతను వివరించారు. గల్ఫ్ ప్రాంతంలో భారతీయ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడానికి సొసైటీ చేస్తున్న కృషిని వక్తలు ప్రశంసించారు. వివిధ సాంస్కృతిక ప్రదర్శనలు, కళా ప్రదర్శనలతో శరదోత్సవ్ ఉత్సవం అక్టోబర్ 2 వరకు జరుగుతాయని నిర్వాహకులు ప్రకటించారు. ఇండియాకు ప్రయాణించే విదేశీ పౌరులు ఈ అరైవల్ కార్డును పూర్తి చేయాలని భారత ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. భారత విమానాశ్రయాల్లో ఇమిగ్రేషన్ విధానాలను వేగవంతం చేయడానికి, అంతర్జాతీయ విజిటర్స్కు సులువైన ఎంట్రీ ప్రక్రియను నిర్ధారించడానికి డిజిటల్ ఎంట్రీ ఫామ్ రూపొందించినట్లు తెలిపింది. అంతర్జాతీయ విజిటర్స్ రాకపోకలకు ఆలస్యం కాకుండా ఉండడానికి బయలుదేరే 72 గంటల ముందు ఆన్లైన్ ఫామ్ను పూర్తి చేయాలని కోరారు. పర్యాటకులు, వ్యాపార ప్రయాణికులు మరియు ఇతర అంతర్జాతీయ అతిథులతో సహా భారతీయేతర పౌరులకు వర్తిస్తుందని వెల్లడించింది. ఈ నేపథ్యంలో మస్కట్ మరియు అనేక భారతీయ నగరాల మధ్య విమానాలను నడుపుతున్న ఒమన్ ఎయిర్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ అరైవల్ కార్డును ముందుగానే పూర్తి చేయడం వల్ల ఇబ్బంది లేని ప్రయాణం సాధ్యమవుతుందని తెలిపింది. ఈ అరైవల్ కార్డు ద్వారా అవసరమైన ప్రయాణ మరియు ఆరోగ్య సమాచారాన్ని డిజిటల్గా సేకరిస్తుందని అధికారులు వెల్లడించారు. విమాన ప్రయాణానికి ముందు అదనపు సమాచారం కోసం ఎయిర్లైన్ సిబ్బందిని సంప్రదించాలని సూచించారు. ఫిఫా అరబ్ కప్ ఖతార్ 2025 టికెట్ల అమ్మకాలు ప్రారంభమయ్యాయి. అభిమానులు 3 విభాగాలు టికెట్లను కొనుగోలు చేయొచ్చు. ధరలు ఖతార్ రియాల్ 25 నుండి ప్రారంభమవుతాయి. మద్దతుదారులు ఫాలో my team టికెట్ను కూడా కొనుగోలు చేయొచ్చు. ఇది గ్రూప్ దశలో వారు ఎంచుకున్న జట్టు ఆడే అన్ని మ్యాచ్లకు హాజరు కావడానికి వీలు కల్పిస్తుంది. అన్ని టికెట్లు డిజిటల్ రూపంలో ఉంటాయి. ఒకేసారి ఒక వ్యక్తి గరిష్టంగా 6 టికెట్లను కొనుగోలు చేయొచ్చు. ఆరంభ మ్యాచ్లో ఖతార్ డిసెంబర్ 1 సాయంత్రం 7:30 గంటలకు అల్బేట్ స్టేడియంలో ఆతిథ్య పాలస్తీనా వర్సెస్ లిబియా విజేతతో తలపడుతుంది. ఫైనల్ డిసెంబర్ 18 సాయంత్రం 7 గంటలకు ఐకానిక్ లుసైల్ స్టేడియంలో జరుగుతుంది. టోర్నమెంట్ సమయంలో Ahmed bin Ali Education City, Khalifa International మరియు స్టేడియం 974లలో జరుగుతాయి. మొత్తం 16 జట్లు ప్రతిష్టాత్మకమైన ఫిఫా అరబ్ కప్ ఖతార్ 2025 ట్రోఫీలో పాల్గొంటున్నాయి. ఫిఫా ర్యాంకులో అత్యధికంగా ఉన్న 9 జట్లు ఆటోమేటిక్గా అర్హత సాధించగా, 14 జట్లు క్వాలిఫైయర్ల శ్రేణిలో మిగిలిన 7 స్థానాల కోసం పోటీ పడతాయి. టోర్నమెంట్కి ముందు నవంబర్ 25, 26 తేదీల్లో ఖతార్లో క్వాలిఫైయింగ్ మ్యాచ్లు జరుగుతాయి. టికెట్ ధరలు ఖతర్ రియా 15 నుండి ప్రారంభమవుతాయి. ఇవి MaaGulf న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.